కార్పొరేటర్కి ఎక్కువ,
ఎమ్మెల్యేకి తక్కువ
కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి.
తక్కువ.
ఇది ఎవరన్నారండి?
పవన్ కళ్యాణ్ ఉద్దేశించి పవన్ కళ్యాణ్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు.
ఎవరన్నారండి? జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి గురించి కామెంట్ చేసినటువంటి కామెంటు కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని పవన్ కళ్యాణ్ గారిని ఆయన మాట్లాడినటువంటి మాట. సరే, కార్పొరేటర్ అయినా పొలిటీషియనే కదా, ఆయన ప్రజలు ఎన్నుకున్నటువంటి వ్యక్తే కదా, ఎమ్మెల్యే అయినా ప్రజలు ఎన్నుకున్నటువంటి వ్యక్తే కదా. సరే, పులివెందులలో, కడప పులివెందుల నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి సభ ఒకవైపు, మరొక వైపు పవన్ కళ్యాణ్ గారి సభ ఒకవైపు.
ఓకే,
ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్, ట్రాన్స్పోర్టేషను, డబ్బులు అన్నీ ఇచ్చి జనాన్ని తెచ్చుకోమన్నాం. పవన్ కళ్యాణ్ గారు సభ పెట్టి ఆయన ఏ ఒక్క రూపాయి పంచకుండా ఆయన సభకు వస్తాడు. ఈయన సభకి ఎంత డబ్బులైనా పెట్టి ఇది చేసుకోమనండి, ఆయన సభకి ఏమీ స్వచ్ఛందంగా ఆయన ఒక్కడే వస్తాడు.
స్వచ్ఛందంగా
ఎవరికి ఎక్కువ జనం వస్తారు రాజుగారు? ఎవరికి ఎక్కువ జనం వస్తారు?
పులివెందుల్లో కూడా పవన్ కళ్యాణ్ వైపే
పులివెందుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారికే ఎక్కువ వస్తారు.
ఎక్కువ.
అందులో సగం కూడా రారు జగన్మోహన్ రెడ్డి గారికి. నాయకుడితో పోల్చుకునేటప్పుడు లేదా నాయకుడితో మాట్లాడేటప్పుడు కొన్ని సిద్ధాంతాలు, కొన్ని ఆలోచనలు కూడా చూసుకొని మాట్లాడాలి.
అవును
మరి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఆయన ఆస్తి సిబిఐ వాళ్ళు చెప్పింది యాభై వేల కోట్ల రూపాయల అక్రమ సంపాదన అని కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా ఎప్పుడైనా ఏ సందర్భంలో అయినా కానీ ఇటు రైతులకు కానీ ఇటు వికలాంగులకు కానీ లేక ఇంకేదైనా వెల్ఫేర్ కానీ ఎవరికన్నా కానీ డబ్బులు పంచటాన్ని చూశారా? అధికారంలో ఉన్నప్పుడు కానీ అధికారంలో లేనప్పుడు కానీ. పవన్ కళ్యాణ్ గారు అధికారంలో లేనప్పుడు కౌలు రైతు కుటుంబాలకి ఆయన ఆర్థిక సహాయాన్ని తన సొంత సినిమా తీసినటువంటి డబ్బులతో కోట్లాది రూపాయలను రైతులకి ఆయన పంపిణీ చేశారు.
అవును అవును
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడన్నా ఏ రోజన్నా అలా రూపాయి ఇవ్వటం చూశారా?
మొన్న వరదలు వచ్చినప్పుడు అనౌన్స్ చేసిన డబ్బులు కూడా ఇవ్వలేదు ఆయన.
కౌలు రైతులు కావచ్చు, వరదలు కావచ్చు, లేకపోతే బాధిత కుటుంబాలకు కావచ్చు, లేక పడవలు తగలబడితే పడవలు ద పడవలు దగ్ధమైనటువంటి వాళ్ళకి కావచ్చు, ఎవరు ఉద్దుకు కావచ్చు, ఎక్కడైనా ఏ సందర్భం.
హుదూ తుఫాన్కి ఏదైనా.
మరి పవన్ కళ్యాణ్ గారు తన సొంత డబ్బులతో తాను చేసినటువంటి ఇది.
అవునా,
అందుకని ఆయన ఆయన యొక్క ఆలోచనలో చూసేటువంటి కోణం అంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి విపరీతమైనటువంటి ద్వేషంతో, ఒక అసంతృప్తితో, ఒక కోపంతో ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. సరే, పవన్ కళ్యాణ్ గారి స్ట్రైక్ రేట్ ఎంతండి?
హండ్రెడ్ పర్సెంట్.
వందకి వంద.
మరి మొన్న జగన్మోహన్ రెడ్డి గారికి స్ట్రైక్ రేట్ ఎంతండి? వందకి ఐదు శాతం.
అంతే,
హండ్రెడ్కి ఐదు శాతం ఎక్కడ, వందకి వంద ఎక్కడ, నూట డెబ్భై ఐదు స్థానాలకి పదకొండు స్థానాలు ఎక్కడ, ఇరవై ఒక్క స్థానాలకి ఇరవై ఒక్క స్థానాలు ఎక్కడ?
ఇరవై ఒకటి
మరి దీన్నేమంటారు, దాన్నేమంటారు, ఆ ఫైట్ని ఏమంటారు, ఈ ఫైట్ని ఏమంటారు? మరి ఆయన అంత మాట అంత తేలిగ్గా అన్నాడే, మరి పాపం దాంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని జన సైనికులు, వీర మహిళలు ఉతికేస్తున్నారండి.
ఫుల్ మామూలుగా లేదు.
మామూలుగా లేదు ఇక, మామూలుగా అసలు ఎన్నెన్ని కవితలు ఉన్నాయో అన్ని కవితలు ఆయన గురించి తీసి వదులుతూ ఉన్నారు.
అవును, వచ్చేస్తున్నాయి బయటికి. యా,
అందుకనే పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటప్పుడు కొంచెం జగన్మోహన్ రెడ్డి గారు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడితే అది ఆయనకే మంచిది. కానీ లేదంటే తర్వాత పాపం ఆయన బాధపడేటువంటి పరిస్థితి ఉంటుంది.
బైట్స్ ఉన్నాయి సార్.
ఒకసారి ఆ బైట్స్ ప్లే చేయండి.
ఎస్.
ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ప్రతిపక్ష హోదా మీకు రాదు, అది మీరు మెంటల్గా ప్రిపేర్ అయిపోండి.
మండుతున్నట్టుంది.
మండదా మండదా అక్క, మండదా చెల్లి, మండదా అన్నా, మండదా తమ్ముడు.
మీకు ప్రతిపక్ష హోదా అంశానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఒక కామెంట్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్ల శాతాన్ని, సీట్ల శాతాన్ని బట్టి చూస్తే జర్మనీలో అయితేనే వస్తుంది, ఇక్కడ రాదు, ఇక్కడ ఈ ఐదేళ్లు రావడం కష్టం.
ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. జీవితకాలంలో ఇప్పుడు ఎమ్మెల్యే ఒకసారి అయినాడు ఆయన.
గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని కించపరిచే విధంగా ఆయన మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించారు. మొన్న ఎన్నికల్లో ఆయనకు వచ్చిన మెజారిటీ ఎంత, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి వచ్చిన మెజారిటీ ఎంత, మొన్న జరిగిన ఎన్నికల్లో వైకాపాకి ఎన్ని సీట్లు వచ్చినాయి, జనసేన పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయో ఆయన ఒకసారి ఆలోచించాలి. అంతేగాని నోరుంది కనుక ఇప్పుడు కూడా నేను అనుకుందే రైటు, అధికారంలో ఉన్న వాళ్ళని నేను కించపరిచే విధంగా మాట్లాడతాను, ఎగతాళి చేస్తూ ఉంటాం, నిజంగానే చాలా చాలా బాధాకరం. దయచేసి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి గురించి కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి ఆలోచించి మాట్లాడమని నేను కోరుతున్నాను.
శాసనసభకి రాడు, బెంగళూరుకి మాత్రం తరచుగా వెళ్ళిపోతూ ఉంటారు. ప్రజలు మీకు ఒక శాసనసభ్యుడిగా మిమ్మల్ని ఎన్నుకున్నారు కదా, దాన్ని మీరు గౌరవించాలి కదా. ఇవన్నీ విస్మరించి కేవలం ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టి మీ క్రిమినల్ మైండ్, అంటే నేను అనేది ఈ రోజున పవన్ కళ్యాణ్ గారిని ప్రత్యేకంగా టార్గెట్ చేయాల్సిన అవసరం దేనికోసం వచ్చిందంటే, తన రాజకీయ ప్రస్థానంలో ఈ విధంగా ఆయన ముందుకెళ్తూ ఉంటాడు, ఒక క్రిమినల్ మైండ్. మేము కూడా అనొచ్చు కదా, నువ్వు కోడి కత్తికి ఎక్కువ గొడ్డలికి తక్కువ అని. ఏ విధంగా బాబాయ్ హత్య జరిగిందో అందరికీ తెలుసు కదా. ఇది పద్ధత?
అది మొత్తానికి
మనోహర్ గారు మొత్తానికి ఒక పాయింట్లు రైజ్ చేశాడు, కోడి కత్తికి ఎక్కువ గొడ్డలకు తక్కువ అని.
తక్కువ
ఏదైనా మరి గొడ్డలు గొడ్డలే కదా, కోడి కత్తి చిన్నది, గొడ్డలు పెద్దది కదా. మరి గొడ్డలు వేటికి ఏముంది, పాపం వైఎస్ వివేకా గారు లాంటి వాళ్ళు తునా తునకలు అయిపోయారు. మరి కోడి కత్తి జగన్మోహన్ రెడ్డి గారు గుచ్చుకుంటే అదేదో కొద్ది గీతపడి దాన్ని ఏదో సెట్ చేసి చేశారు.
హడావుడి చేశారు.
కోడి కత్తి అనేది డ్రామా, గొడ్డలి పోటు అనేది నిజం.
నిజం.
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి అదే అంటే ఏం లేదు, పవన్ కళ్యాణ్ గారి మీద ఆయనకి ఏదో విపరీతమైనటువంటి ఒక ద్వేషాన్ని పెట్టుకున్నారు. దాంతో ఆయన ఎప్పుడు ఎలా దొరికితే అలా మాట్లాడాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
యా, మురళి ఉన్నారని
సరే మురళి, ఏంటి మొత్తానికి Jaganmohan Reddy గారు ఫైర్ అయ్యారు, ఎందుకు ఫైర్ ఫైర్ అవుతున్నారు, ఏంటి ఏమైంది?
Sir good evening sir. అంటే ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి కావచ్చండి, లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా పవన నామ జపం చేస్తూ వచ్చారు సార్. సార్ ఎన్నికల తర్వాత ఓటమి ఫలితాలతో వాళ్ళందరూ కూడా పవన్ని జపించడం మానేశారండి. అయితే జగన్మోహన్ రెడ్డిని జనం మర్చిపోతున్నారు, మనం ఏదో మాట్లాడకపోతే జనం మొత్తం మర్చిపోతారని కోసం పవన్ కళ్యాణ్ గారిని గుర్తు తెచ్చుకున్నాడండి. ఆయన ఏమనాలో తెలియక కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని ఒక పని చేశారు సార్. దానికి తగ్గట్టుగానే జనసేన నాయకులు అవ్వచ్చు, లేదా జనసేన శ్రేణులు అవ్వచ్చు, జగన్మోహన్ రెడ్డిని ఆడేసుకుంటున్నారండి. చివరికి నాదెండ్ల మనోహర్ గారు లాంటి సీనియర్ నేత కూడా కోడికత్తికి ఎక్కువ గొడ్డలపోటు తక్కువ అని వ్యాఖ్యానించారంటే పవన్ కళ్యాణ్ పట్ల లేదా జనసేన పార్టీ పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఉక్రోషం అండి, ఒక విధమైనటువంటి ఆ ఫ్రస్ట్రేషన్ ఫీల్ అయ్యి ఆ ఓటమిని జీర్ణించుకోలేక నేటికి కూడా అదే పందాలో ఏమనాలో తెలియక ఈ రకంగా మాట్లాడుతున్నారని ఒక భావన అయితే వ్యక్తం సార్. అయితే పవన్ కళ్యాణ్ విమర్శించే ముందు జగన్మోహన్ రెడ్డి గారు చాలా అంశాలు ఆలోచించుకోవాలండి.
ఓకే.
ఎందుకంటే ముఖ్యంగా కూడా అధికారంలో లేనప్పుడే కౌలు రైతు భరోసా యాత్రతోటి వందలాది కుటుంబాలకు లక్ష రూపాయలు అందించారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పులివెందుల్లో ఇరవై నాలుగు కుటుంబాలకు లక్ష రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం చేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు సొంత నిధులతోటి. అదేవిధంగా ఇప్పటికీ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అధికారం ఉన్నప్పటికీ కూడా అనేక చోట్ల ప్రభుత్వ నిధులతోటి అవసరమైతే కొన్ని కొన్ని చోట్ల సొంత నగదు అందజేసి ప్రజల సమస్యలు ఎక్కడుంటే అక్కడ పరిగెత్తుకెళ్ళి వాలేటువంటి నేత పవన్ కళ్యాణ్ అవ్వచ్చు అని జనసేన పార్టీ అవ్వచ్చు.
ఓకే.
కానీ అటువంటి వ్యక్తి ఈరోజు అలా విమర్శించారు. ఐదేళ్ల పాటు ఆయన అధికారంలో ఉన్నప్పుడు తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటకు వచ్చి జనాలు చూసింది లేదండి. ఎక్కడ ఏదైనా ఇబ్బంది కలిగినా బయటకు వచ్చి వాళ్ళు పరామర్శించినటువంటి పరిస్థితి లేదు. కానీ ఈరోజు ఓటమితోటి ఓటమి భయంతో ఓడిపోయిన తర్వాత ఆ ప్రతిపక్ష హోదా దక్కలేదని ఒక భావనతోటి ఈ విధమైన విమర్శలు చేస్తున్నారని చెప్పేసి ఆ భావన వ్యక్తం చేస్తూ ఉన్నారు సార్.
రైట్. ఓకే ఓకే మురళి, ఏదో పానీ పాపం అట్లా ఎందుకు అట్లా అందరూ ఏదో ఆయన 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 ఆలోచన గుర్తింపు కాదు, కానీ ఆయన అధికారంలో ఉన్నప్పుడు చేయాలి, మంచి చేస్తే ప్రజలు మంచిగా తీసుకునేవాళ్ళు, మంచి చేయలేదు కాబట్టి ఆయన అక్కడ పెట్టారు.
గుర్తింపు కోసం ఆయన ప్రయత్నాలు.
ఆయనకి కొంచెము అంటే అదో రకమైన భావంలో ఉన్నారు ఆయన, అదో టెన్షన్లో.